అందరికీ నమస్కారం. ఆగస్టు ఇరవై మూడవ తేదీతో శ్రావణ మాసం ముగుస్తుంది. భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఈరోజు శ్రావణ శనివారం కాబ కావడం అలాగే పోలాల అమావాస్య రావడం చాలా విశేషం. అమావాస్య రోజు ఎడ్ల పోలాల అమావాస్య. ఈరోజు శివుణ్ణి పూజి శివుడు భూమిపై తిరుగుతూ ఉంటాడు. శ్రావణ శనివారాలు ఎంత పవిత్రమైనయో మనందరికీ తెలిసిందే. ఆఖరి శ్రావణ శనివారమే కాకుండా అమావాస్య అమావాస్య కూడా రావటం వల్ల ఈరోజు మరింత శుభప్రదమైనదిగా భావిస్తారు. ఈరోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి. ఉదయం లేవగానే ముందుగా ఇంటి మొత్తం చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో లక్ష్మీనారాయణులను పూజించాలి. అలాగే ఇంటి మొత్తానికి చక్కగా ధూపం అనేది వేసుకోవాలి. గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. తులసి మాలను వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే కుటుంబ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇక ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం అత్యంత శ్రేయస్కరమని కూడా చెప్పవచ్చు. పిండి దీపాలు స్వామివారికి అత్యంత ఇష్టమైనవి కాబట్టి బియ్యం పిండితో రెండు దీపాలను తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క దీపంలో ఐదైదు వత్తువులను వేసి దీపాలను వెలిగించుకోవాలి. ఇక స్వామివారిని తులసి దళాలతో ఒక మాలను చేసి స్వామివారికి సమర్పించి అలాగే బెల్లాన్ని కానీ అరటి పండ్లను కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత గోవింద నామాలను జపిస్తే పూజకు రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు ఎవరైతే జపిస్తారో వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. అదే సమయంలో పోలాల అమావాస్య ప్రత్యేకత కూడా చాలా ఉంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు అని చెప్పవచ్చు. కాబట్టి ఈ రోజు పోలేరమ్మ తల్లికి ప్రత్యేకంగా పూజిస్తారు. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దిష్టి తీసుకోవాలి. ముఖ్యంగా నరదిష్టి సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు కాలికి నల్లదారం కట్టుకోవడం తప్పనిసరిగా చేయండి. ఇలా చేయడం వలన మీకున్న నరదిష్టి అనేది కూడా మొత్తం తొలగి తొలగిపోతుంది. అలాగే మహిళలు ఎడమ కాలికి, పురుషులు కుడి కాలికి కట్టుకోవడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి దృష్టి తగలకుండా మంచిగా ఎలాంటి దృష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఇలా చేస్తే ఆరోగ్యం, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్మకం. అలాగే ఇంటి ముందు గుమ్మడికాయను కట్టడం చాలా శ్రేయస్కరం. గుమ్మడికాయ మహాలక్ష్మి స్వరూపం కాబట్టి ఇది ఇంటి ముందు కడితే అష్టదరిద్రమంతా తొలగిపోయి ధనాకర్షణ అనేది పెరుగుతుంది. గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టి ఎవరికైనా గుమ్మడికాయను కట్టడం సాధ్యం కాకపోతే కలబంద ముక్క లేదా పూజించిన నిమ్మకాయలను కట్టుకోండి.
ఇలా కట్టడం వలన మీకు మీ ఇంట్లో ఉన్న నరదృష్టి కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ మొత్తం పోతుంది. అదేవిధంగా ఎక్కడ ఎక్కువ ఐశ్వర్య ప్రాప్తి అనేది లభిస్తుంది. అదేవిధంగా ఎక్కువ ఐశ్వర్యం రావాలని కోరుకునేవారు ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటలా కట్టి ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఎందుకంటే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవి పుట్టింటి నుంచి ఉద్భవించినటువంటి రాళ్ల ఉప్పు కాబట్టి ఈ రాళ్ల ఉప్పును ఒక ఎర్రని వస్త్రంలో మూట కట్టి గుమ్మానికి కట్టడం వలన ఇంటి లోపలికి లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజు పోలేరమ్మ దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి దర్శనం చేయడం అత్యంత శుభప్రదం. వెళ్ళలేని వారు మీ మీ సమీపంలో ఏదైనా అమ్మవారి దేవాలయం ఉంటే గనక ఆ దేవాలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి తాంబూలం సమర్పిస్తే చాలు. ఆ అమ్మవారి ఆశీర్వాదం మీ కుటుంబంపై మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే గ్రామ దేవత దర్శించడం, నైవేద్యాలు సమర్పించడం శత్రుబాధను, దోషాలను, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించడం, అలాగే అమ్మవారికి వాయనం సమర్పించడం, అలాగే అలాగే అమ్మవారికి తాంబూలం సమర్పించడం, వీలైతే చీర మరియు జాకెట్ ముక్కను అమ్మవారికి సమర్పించడం వలన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా ఇవి ఆచరించండి. అలాగే ఈరోజు దద్దోజనాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారు. అమావాస్య రోజున తలస్నానం చేయడం చాలా ముఖ్యమైన విషయం. చక్కగా తలంటు స్నానం చేసి బీరువాను చక్కగా తలుపులను చక్కగా శుభ్రం చేసుకొని బీరువా తలుపులకు స్వస్తిక్ గుర్తును పెట్టుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని నమ్మకం. అదేవిధంగా యాలకులు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయట. కాబట్టి పసుపు దారంతో యాలకులను గుచ్చి ఆ మాలను లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి. ఇలా యాలకుల మాల సమర్పించి మీ కోరికను అమ్మవారితో దృఢంగా సంకల్పం చేసుకోండి. ఇలా చేయడం వలన కుటుంబానికి రాజయోగం అనేది కలుగుతుంది. ఈరోజు కొన్ని పనులు మాత్రం అస్సలు చేయకూడదు. కొత్త బట్టలు ధరించకూడదు. మధ్యాహ్నం నిద్రపోకూడదు. అలాగే జుట్టును కూడా కత్తిరించరాదు. గోళ్ళను కూడా కత్తిరించవద్దు. రాత్రి పసిపిల్లలను బయటకు తీసుకుపోవడం మంచిది కాదు. వివాహ ప్రయత్నాలు చే చేసేవారు అరటి అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే జాతక దోషాలు లేని జాతక దోషాలు లేదా శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణలు వేయాలి. ఇలా శనిదేవునికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే అపారమైన సంపద అనేది కలుగుతుంది. అలాగే గోమాతను పూజించడం కూడా అత్యంత శ్రేయస్కరం. గోమాతకు నమస్కరించి మూడు ప్రదక్షిణలను చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అదేవిధంగా నల్ల కుక్కలకు ఆకులకు ఆహారం పెట్టడం వలన జన్మజన్మల అదృష్టం అనేది కలుగుతుంది.
సంతానం కోసం ఎదురు చూసేవారు ఆ దంపతులు అమ్మవారికి దేవాలయానికి వెళ్ళి మగ పిల్లలు కావాలనుకుంటే బూరెలు, ఆడపిల్లలు కావాలనుకునేవారు గారెలను నైవేద్యంగా సమర్పించాలి. ఆ రోజు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ శని దోషాలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఈ పోలాల అమావాస్య రోజున గోమాతకు పూజించడం, గోమాతకు నైవేద్యాన్ని సమర్పించడం, బెల్లంతో చేసిన నైవేద్యం కానీ పిండి వంటలు కానీ ఈ రోజు చేసుకుంటారు కదా, ఆ వంటలను గోమాతకు నైవేద్యంగా పెట్టడం వలన మీకు విశేషమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఎందుకంటే గోమాత అంటేనే ముక్కోటి దేవతల స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఈరోజు పోలాల అమావాస్య కాబట్టి ఆ ఆవులు మనకి హనుమాన్ మందిర్ దగ్గర ఆ చుట్టూరా తిరిగి ఆ శివయ్య యొక్క అనుగ్రహాన్ని పొంది శివయ్యను దర్శనం చేసుకొని సాక్షాత్ శివయ్యనే వాటిని కరుణించి తిరిగి వారి ఇంటికి పంపిస్తాయట. కాబట్టి ఆ ఆవులు అనేవి ఈరోజు చక్కగా ఆనందంగా ఉంటాయి. కాబట్టి ఆ ఆవులకు ఇంతటి విశేషమైన రోజున మనం మనకు తోచిన విధమైన ఆహారాన్ని ఆవులకి నైవేద్యంగా పెట్టడం వలన మీకు రెట్టింపు పుణ్యఫలం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ముఖ్యంగా అమావాస్య రోజు పేద బ్రాహ్మణులకు నల్ల నువ్వులను దానం చేయడం చాలా మంచిది. నల్ల నువ్వులను దానం చేయడం చాలా పుణ్యప్రదం. ఇలా చేస్తే అనేక జన్మాల పాపాలు అన్నీ కూడా తొలగుతాయట. ముఖ్యంగా అమావాస్య రోజున ముఖ్యంగా ఈ అమావాస్య రోజున గోమాతను పూజించండి, శివాలయాన్ని దర్శించండి. అలాగే అమ్మవారికి యాలకుల మాలను సమర్పించి మీ కోరికను బలంగా చెప్పుకోండి. ఇలా చేయడం వలన మీకున్న కటిక ఇబ్బందులన్నీ, కటిక సమస్యలతో బాధపడే వారి అన్ని వ్యాపార సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, మీకున్న ఎలాంటి కోరికలైనా సరే ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ మేము చెప్పిన విధంగా మీరు ఈ ఆచరణలు మీరు ఆచరిస్తే సరిపోతుంది. మీ కుటుంబానికి ఆరోగ్యం, సంపద, ఐశ్వర్యం తప్పక కలుగుతాయి. అలాగే మనం ఈ రోజున గోమాతని పూజిద్దాం. అలాగే గోమాతకు నైవేద్యంగా మనకు వీలైనది తినిపిద్దాం. అలాగే అమ్మవారిని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ చిన్న నియమాలను పాటిస్తే సరిపోతుంది. ఈ నియమాలను పాటిద్దాం, మంచి ఫలితాలను పొందుదాం. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.